నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను వీడియోలు తీస్తున్నాను కదండి. నిన్న మా ఫ్రెండ్ ఒకళ్ళు ఫోన్ చేసి, బుట్టాయిగూడెం అండి, ఏమండి రంజిత్ గారు మీ వీడియోలు చూస్తున్నారటండి, వేలేరుపాడు నుంచి చేశారు, అదే మా కొత్త తెలంగాణ నుంచి ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా ఆంధ్రాలో వచ్చినాయండి. వాళ్ళు చూసి ఇద్దరు ఫోన్ చేసి చెప్పారటండి, అన్నయ్య వీడియోలు చాలా బాగా చేస్తున్నారు, మంచి వీడియోలు చేస్తున్నారని, డైలీ చేయండి అని చెప్పి ఎంకరేజ్గా, అంటే వాళ్ళు ఏదో మనల్ని మెచ్చుకున్నారు ఇదని కాదండి, నేను ఎప్పుడైనా మంచిగా కాదండి, ఉన్నది ఉన్నట్టు చెప్తాను వాస్తవం. అలాగే నిన్న ఇంకొకళ్ళు అదే ఒక వారం రోజుల క్రితం మెసేజ్ చేశారు, నేను చూడలేదు నా పర్సనల్గా నా నెంబర్కి. నిన్న చూశాను, నిన్న ఒక మెసేజ్ చేశారు. ఏంటంటే ఆయన ఇలాగ గతం నుంచి తలపడిన వాళ్ళు చెప్తున్నారండి ఇటువంటి మంచి మంచి కబుర్లు, కానీ ఏం లాభం అండి, జనాలు మారరు అని చెప్పి అన్నారు. అందరితో పర్లేదు బాగానే ఉంది. నిన్న పంపించిన మెసేజ్లు ఏముందంటే, రంజిత్ గారు మంచి ఇలాంటి మాటలు చెప్పడం కాదు, ఆచరణలో పెట్టాలి ఇది అని అంటున్నారు. మరి నా వీడియోలు ఏం చూస్తున్నారో ఏంటో నాకు తెలియదండి. ఇంతకీ ఆయన చెప్పిన ఆయన లా స్టూడెంట్ అండి. ఇందాక చెప్పిన ఆయన మా ఫ్రెండు లా స్టూడెంటే, లా చదివిన వాళ్ళు. నాకు కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు ఈయన మా పక్క ఊరే అండి, లా చదివారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆయన ఇలా మెసేజ్ చేస్తే నాకు కొంచెం బాధ అనిపించింది. తర్వాత నాలో నేను నవ్వుకొని, ఇలాంటి నేను ఒకళ్ళు కోసం నేను చేయట్లేదు కదా, 10 మంది మారాలని చేస్తున్నాను. అందులో నేను ఆయన చెప్పినట్టు నేను ఆచరిస్తున్నానండి. ఏదైనా ఇప్పుడు 10 మందికి సాయం చేయాలని చెప్తాను. నాకున్నంత నేను ఎప్పుడూ సర్వీస్ చేస్తూనే ఉన్నాను. అంటే నా గొప్పలు నేను చెప్పుకోవడం చేస్తూ ఉన్నాను, ప్రతి ఒక్కరు తెలుసు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. మరి ఎందుకు ఆ జలసీగా అలా మెసేజ్ చేయరు ఏంటో, ఆయన నేను వ్యతిరేకంగా ఆయన నాకు కోపం లేదండి. నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టాలి, ఎందుకంటే నాకు అప్పుడే తెలుస్తుంది కదా నేనంటే ఏంటో, నా వీడియోల సారాంశం ఏంటనేది. అలాగే మా ఫ్రెండ్ అన్నాను కదండి బుట్టాయిగూడెం, ఆయన ఎప్పుడు నా కోసం మంచిగా అదే మీ వ్యక్తిత్వం ఇది అని, ఆయన వేరే మండలమైనా కానీ నా కోసం అంతలా ఆలోచిస్తున్నారు. ఈయన మా పక్క గ్రామమైనా కానీ ఈయన ఎందుకు ఇలా ఇచ్చేస్తున్నారు అని చెప్పి నాకు ముందు బాధ అనిపించిన తర్వాత టేక్ it easy తీసుకున్నా. నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ఒకలాగా ఉండరు కదా, వేరే వేరుగా ఉంటారని చెప్పి అంటారు. నేను ఎగ్జాంపుల్ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు <coughs> ఈ పెన్ ఉందండి, ఈ పెన్ను ఇలా రాయడానికి 5 వేళ్ళు ఉండాలి. ఈ 5 వేళ్ళు ఉండాలి కదండి. 5 వేల్లో ఈ బొట్టనీళ్ళు లేకపోయినా ఈ 4 వేలతో రాయలేం. అలాగే ఈ 4 వేల్లో ఏ ఒక్క వేలు అయినా ఇలాగా రాయలేం. అలాగే ఇలాగే నేను చెప్పేది ఏంటంటే, 5,000 కలిసి ఉంటే ఏదైనా మనం పని చేయడానికి, ఇలా పని చేయడానికో, లేకపోతే భోజనం చేయడానికో, ఏ పని చేయడానికన్నా 5,000 కలిసి ఉండాలి. అలాగే మన కుటుంబంలో 10 ఐదుగురు, ఇద్దరు, ముగ్గురు ఉన్నా కానీ అందరూ కలిసి ఉంటేనే మనకి ఆ ఫలితం అంటూ వస్తుంది. ఇప్పుడు మనం మనుషులం కదండి, మనం జంతువులం, ఈ కుక్కలు కోళ్ళు ఇవి కాదు కదా. మనకి ఆలోచన శక్తి ఉంది కదా. ఎవరు ఎటువంటి వాళ్ళు ఏంటి, మనందరం కలిసి ఉండాలి, మంచి ఏది చెడు ఏది. ఎందుకండి ఇప్పుడు అందరూ ఒకలాగా ఉండరా అంటారు. అందరూ ఎందుకు ఉండరండి? ఆలోచించాలి ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు మనం మనుషులం కాబట్టి ఆలోచించే పరిజ్ఞానం మనకే ఉంది. ఈ కోళ్ళకి, కుక్కలకి, జంతువులకి, పక్షులకి ఏం లేవు. ఒక విధంగా చూస్తే కుక్కలే బెటర్ అండి 100%. ఒక్కరోజు అన్నం పెడితే అది విశ్వాసంగా ఉంటాయండి. దానికి రివర్స్లో మన మనుషులు ఏంటంటే <coughs> ఒక్కరోజు కాదండి, 99 రోజులు అన్నం పెట్టి ఆ ఒక్కరోజు 100 రోజు పెట్టకపోయినా ఆడు ఏ కారణం వలన పెట్టలేకపోయాడు ఏంటని ఆలోచించడం మానేసి నాకు పెట్టలేదని చెప్పి వేరే చోట ఇచ్చేయడం, అంటే వీడి గురించి అక్కడే చెప్పడం కబుర్లు. ఏంటండి ఇది? నేను చెప్పేది ఏంటండి, ఈ వీడియో ద్వారా నన్ను ఏదో ఆయన నెగిటివ్గా చెప్పాడు, నేను ఈ వీడియో చేయట్లేదండి. ఎందుకు ఆలోచించలేకపోతున్నారు మనుషులు? ఇప్పుడు ఒకళ్ళు నేను ఇన్ని నీతి కబుర్లు చెప్తున్నాను, నీతి కబుర్లు చెప్పడం సులువే అని చెప్పి అంటున్నారు, నేను అదే అంటున్నాను. కానీ చెప్పేవాడిని ఆచరిస్తున్నాడా లేదా అందులో వాస్తవం నేను చెప్పేది అదే. ప్రతి వీడియోలో నేను ఒకటే చెప్తాను, నేను తీసే వీడియోల్లో మంచి అయితే తీసుకోండి, చెడైతే రంజిత్ కుమార్ని కూడా పక్కన పెట్టేయండి అంటున్నా. నా మాటలే నమ్మనట్లేదు కదా. సో ఈ వీడియో ద్వారా నేను సూటిగా చెప్పేది ఏంటంటే, మీరు మంచిని స్ప్రెడ్ చేయండి, మంచి అనండి, మంచిగా ఉండండి. పక్కోళ్ళని చూసి ఫ్రాడ్ వేసి అందరూ ఒకేలాగా ఉంటారని చెప్పి అనుకోండి, అది మోసపోవడం నీ తప్పు. అది ఇప్పుడు మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు ఉంటానే ఉంటారు. ఎంతకాలం మోసపోయే వాళ్ళు ఉంటే మనిషి అనేవాళ్ళు ఆశాజీవి. ఎంతవరకు ఆశాజీవి అండి అంటే ఆడు ఉత్తినే ₹1,00,000 ఇచ్చారు, ఎందుకు ఇస్తారండి ₹1,00,000? ఆయన స్వార్థం ఏం లేకుండా ఇవ్వరు కదా. అంత మాత్రం ఆడు ఇచ్చేస్తాడని ఆడు మాటలు నమ్మేసి అందరూ ఒకటే అంటే అలా కుదురుద్దండి? ముందు చెప్పేవాడిని ఆడు మాటలు సారాంశం వినండి, ఆడు ఆచరిస్తున్నాడా లేదా, ఆడ గతం ఏంటి, అవన్నీ చూసుకొని ఇచ్చేయండి. ఈ వీడియోతో నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు నన్ను నెగిటివ్గా చెప్పారని నేనేమో బాధపడను, నన్ను పాజిటివ్ చెప్పారని చెప్పి నేనేదో పొంగిపోను. నేను ఆచరించే వీడియో ద్వారా చెప్తాను. ఆ వీడియోతో నేను ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు, నేను తప్పు చేయలేదండి ఇప్పటి వరకు. 10 మందికి సంబంధించిన అయితే నేను ఏ తప్పు ఇప్పుడు దాకా చేయలేదు, చేయను కూడా. ఒకవేళ చేయవలసి వస్తే అది నా వ్యక్తిగతం, నా కుటుంబంలో ఉండొచ్చేమో కానీ తప్పులు బయటకి 10 మందికి హాని కలిగించే తప్పు ఏది చేయబోను కూడా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి కొంచెం అని తెలియజేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.